హాయ్ అండి, అందరికీ నమస్తే, అస్సలం అలైకుం. Welcome back to my channel Sadaf Shifa's world. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు నా డేలో ఏమేమి వంటలు ప్రిపేర్ చేశానో మీతో షేర్ చేసుకుంటాను. నేనైతే ఇంట్లో ఫస్ట్ పని చేసేది ఏదైనా ఉంది అంటే అది మాత్రం ఇదేనండి. ఇడ్లీ అయితే పెట్టేస్తాను పిల్లల కోసం. ఇలా వాళ్ళకి ఇడ్లీ పెట్టిన తర్వాతే నేను ఏ పని అయినా చేసుకుంటానండి. ఇక ఇడ్లీ అయితే అయిపోయిందండి. ఇక నేనైతే చింతపండు పచ్చడి ఎందుకు తినిపిస్తానంటే చిన్నపిల్లలు కదండి, పుల్ల పుల్లగా తింటారని చెప్పేసి పిల్లలకైతే మా సైడు దీంతోనే తినిపిస్తారండి ఎక్కువగా. అలాగే పెద్ద పాపకు కూడా తినిపించేశాను. ఈరోజైతే అంగన్వాడి పిండితో అయితే పూరీలు చేద్దామని చెప్పేసి నేనైతే ఈ కప్పుతో టూ కప్స్ అయితే పిండి తీసుకున్నానండి. అలాగే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం అయితే వంట సోడా కూడా తీసుకున్నానండి, పూరీలు బాగా పొంగుతాయని చెప్పేసి. అలాగే నేనైతే కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండిని అయితే బాగా మెత్తగా అయితే కలిపేసుకున్నానండి. ఈ పిండి అనేది ఎంత బాగా నానితే పూరీలు అనేవి అంత బాగా పొంగుతాయండి. నేనైతే దీన్ని ఒక గంట పాటు అయితే నానబెట్టేశాను. ఇక ప్యాన్లో ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. డీప్ ఫ్రైకి సరిపడా వేసుకొని ఇలా ఆయిల్ పేపర్ మీద ఇలా పూరీలా చేసేసుకున్నానండి. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఈ పిండి మామూలుగా తిన్నా కూడా బాగానే ఉంటుందండి. ఇలా పూరీలు చేసుకొని తింటే ఇంకా బాగుంటుందండి. మా ఇంట్లో అందరైతే ఈ పూరీల్ని చాలా ఇష్టంగా తినేస్తారు. ఇక నేనైతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి, కాకపోతే ఎప్పుడూ వీడియో తీయలేదనమాట. ఇక ఈరోజు అయితే చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే తీశాను. నేనైతే కొన్నే చేశానండి, ఎందుకంటే మళ్ళీ చేస్తూ ఉంటాను కదా. ఇక అలాగే అన్నం కూడా పెట్టేశానండి. అన్నం కూడా ఉడికిపోతుంది. అన్నం ఉడికిన వెంటనే పిల్లలిద్దరికైతే తీసి ఇలా మెత్తగా స్మాష్ చేసేసి పెట్టేశానండి. మధ్యాహ్నం కూరలోకి కొయ్యదోట కూర ప్రిపేర్ చేద్దామని ఒక గిన్నెలోకి ఆయిల్ తీసుకొని టమాటాలు, పచ్చిమిర్చి, అలాగే చిన్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని పసుపు వేసుకొని బాగా మగ్గనిచ్చుకోవాలండి. చూడండి బాగా మగ్గాలి. కొయ్యదోట కూరకి ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. అలాగే ఫ్రై చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నానండి. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకున్నాను. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొయ్యదోట కూరను వేసుకొని కదపకుండా ప్లేట్ అయితే పెట్టేసుకోవాలండి. ఆవిరికి అదే మగ్గిపోతుంది. చూడండి ఆవిరికి అదే అంతా మగ్గిపోయింది. ఇలా ఒకసారి అయితే కలిపేసుకొని బాగా ఉడికిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా పప్పు గుత్తితో అయితే మెత్తగా ఎనిపేసుకోవాలండి. ఇప్పుడు పోపు కోసం అయితే ఇంకో కడాయిలో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పోపు దినుసులు, పచ్చిపప్పు, అలాగే కరివేపాకు కూడా వేసుకొని పోపు బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఎనిపి పెట్టుకున్న కూరలో అయితే పోపు అయితే వేసేసుకోవాలండి. ఈ కూర వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. ఇక ఆఫ్టర్నూన్ నా లంచ్ ప్లేట్ అయితే ఇదండి. ఇక పిల్లలకి తినిపించేసి నేను కూడా తినేసాను. ఇక పిల్లలకైతే ఇడ్లీ పిండి అయితే అయిపోయిందండి. నేనైతే ఈ కప్పుతో ఒకటిన్నర కప్పు అయితే తీసుకుంటానండి. అలాగే ఈవినింగ్ వచ్చేసి మా హస్బెండ్ అయితే పుచ్చకాయ తీసుకొచ్చారండి. ఇక దీన్ని అయితే కట్ చేస్తున్నాను అనమాట.
ఇక ఎండాకాలం వస్తుంది కదండి, ఇక పుచ్చకాయలు అందరి ఇళ్లలో ఫ్రిడ్జ్లో ఉంటాయి కదండి. మా ఇంట్లో కూడా ఫ్రిడ్జ్లో కంపల్సరీగా పుచ్చకాయ ఉంటుందండి. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇక ఇంట్లో పనులు, పిల్లలతో, అలాగే ఇక ఈ మనం ప్రతిదీ వీడియో తీసుకోవాలి కదండి కంపల్సరీగా. ఇక నాకైతే ఈ పనులతోనే సరిపోతుందండి. ఎంత కష్టమైనా ఇష్టంగానే చేస్తున్నాను, ఎందుకంటే ఏదో ఒక రోజు ఫలితం ఉంటుందని చెప్పేసి. ఏ పనైనా సరే పిల్లలతో అంత ఈజీ కాదండి. ఇలా నాలా పిల్లలున్న వాళ్ళు, అంటే చిన్న పిల్లలు కదండి మా పిల్లలు, ఇలా చిన్న పిల్లలతో యూట్యూబ్ ఎంతమంది చేస్తున్నారో కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.